సభ ఎదుటిగా ఉన్న సోదరి సోదరులకు, పెద్దలకు ద్వాదశ వందనములు. ఈరోజు గత సంవత్సరం ఒకసారి వచ్చాము అక్కడికి, నారాయణ గారి సమాధి పూజకి. ఇది రెండోది. కాబట్టి ఏంటంటే, ఇది రెండోది కాదు, ఒకటోదే. ఏమంటున్నాడంటే, జన్మరహితం కోసం ఆయన చాలా పాకులాడారు. ఆ రోజు మేము విన్నాం. చిన్న వయసు అయినా ఎక్కడున్నా ఏం చేసినా సరే గురువులందరికీ అంటే పలకరించుకుంటూ ఫోన్లు చేస్తూ చాలా మాట్లాడేప్పుడు విన్నాం. అయితే ఈ జ్ఞానాన్ని తెలుసుకోవడానికి రావాలి అంటే ఎలా వస్తారు? ఒక విధంగా చెప్పుకోవాలంటే, నా ఇంట్లో నా ఉన్నారనుకో, వాళ్ళకి రాయండి నాయన మా ఈ పూజ కంటే రారు ఇప్పుడు కాలం. ఎందుకు రారంటే, కృతయుగంలో మా అమ్మ నాన్నకి ఏంటన్నారంటే మాతాపితులు, తర్వాత ఈ ద్వాపర యుగంకి వస్తే పితృదేవులు, మాతాశ్రీ పితృశ్రీ, తర్వాత ఈ యుగంకి వచ్చిన అమ్మా నాయన ఎక్కడికి మన శ్రీకృష్ణ పాలకుడు. అది అలా కంటిన్యూ అవుతుంది. ఇప్పటికే ఏంటి మమ్మీ డాడీ వస్తారు ఇటు మన దగ్గర. మమ్మీ డాడీ మా మాట విని, వీళ్ళు ఎలాగే అంటారు అంటారు, వీళ్ళు ఏదో కొనుక్కుంటున్నారు, పనికిరాని దేవుడు లేడు, ఫోటో ఒకటి దండ పెడుతున్నారు, కాళ్ళకి ఎవరు దండ పెడుతున్నారు. కానీ ఆ కాళ్ళలోనే ఉన్నది ఏ జీవుడైతే అహము నేనన్నది వదిలించుకోవడానికి గురు పాదాలే కావాలి. గురు పదములు తప్ప ఇంకొకటి శరణం లేదు. ఎందుకు లేదంటే వాడు ఎన్నో జన్మల్లో చేసుకున్న పాప పుణ్యములన్నీ మూటకట్టి ఆగామ సంచిత ప్రారబ్ధ కర్మలు అనుభవించి ఈరోజు నేను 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 అని కొట్టుకుంటున్నాడు. అంటే నేనే సంపాదించింది తోటలు, భూములు, పొలాలు, ఆస్తులు అంటున్నాడు. కానీ చివరాఖరికి వెళ్ళేప్పటికి అవేమి లేవు. ఇందాక నాయన చెప్పారు కదా, చీపురు కట్ట కదా, అలాగైపోద్ది. అది గుర్తెట్టుకుంటే చాలు. ఇంకొకటి, దానము ధర్మం కూడా తెలిసి ఉండాలి. అది ఒకదే వచ్చింది, అన్నీ తెలిసి ఉండాలి. అణిగి మణిగి ఉండాలి, పెద్దలకు వినయంతో మాట్లాడాలి. నేనన్నది ఎప్పుడు చచ్చిపోద్దో అప్పుడే లేదు. గురు మంత్రముతో కూడుకొని వచ్చి ఈ జ్ఞానం అంతా నేనని చెప్తుంది. ఈ జ్ఞానాన్ని నేను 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 ఇంత చెప్పగలను, నేను చేయగలను అంటుంది. కానీ ఇవన్నీ ఏంటి కాదు. మొదట ఏంటన్నాడు, మూలం లేని బుద్ధి శరీరం ఏం లేదు. అది లేదు అన్నప్పుడు ఏంటంటాడు, నీవు లేవు, తెగొట్టు, తెగొట్టి నేను లేను, ఎప్పుడు లేను, చచ్చిపోయాను, నా పాదాల దగ్గర పడినప్పుడు పోయాను, పోయిన దానికి ఇంకా జీవం ఎలా? అందుకే దానికి ఒక విశేషం ఉండాలి. గురువుని నిరంతరము కూర్చున్నా, నిల్చున్నా, పడుకున్నా ఏం చెయ్యవు, గురుదేవే, గురుదేవ, గురుదేవ, గురుదేవ అంటే మరొక ఆ రాముడు కృష్ణుడు అలానే అటు ఇటు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఉన్నది అన్ని. నిరంతరం నీ గురువు స్మరించుకుంటే ఇంకోటి అవసరం లేదే. ఒకవేళ నీకు అంతగా ఇది అనిపిస్తే నీకు అలవాటు కాబట్టి వెళ్తున్నావు, జై గురుదేవ్, అదే నీ పని. కానీ అది రాముడు నువ్వు పూజ చేసావనుకో, రెండు ఇతరైపోతావు.
ఒక తాలికి రెండు మొక్కలు. అలా ఉండకూడదు. ఎవరైతే తత్పదం, తంపదం, వసిపదం అని బాగా గుర్తించి తెలుసుకుంటారో, నేను లేను బాబు, నా లేని దానికి ఇప్పుడు ఎవరో అంతమంది చెప్తుంటారు, నాయన నేను లేని వాడిన ఇక్కడికి వచ్చి ఏదో నాలుగు విషయాలు చెప్పి పెద్దలు అప్పుడు చాలా వరకు చెప్పేవాళ్ళు, చదువు లేని వారు. కానీ చదువు లేని వాళ్ళకి అంత జ్ఞానం ఉంది, చదువు ఉన్న వాళ్ళకి ఎందుకు జ్ఞానం లేదంటే రోజు రోజుకి డెవలప్మెంట్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఆ డెవలప్మెంట్లోన అజ్ఞానం కూడుకొస్తుంది. అంటే సూది మొనలోనున్నంత అంత చోటు ఉంటే చాలు, ఈ ఎలుక కప్పేస్తుంది. తర్వాత నీకు ఒక పక్క తీసుకెళ్ళి పదహారు మంచోడు దొరికేవాడు, అలా తీసుకెళ్ళి నీకు లేకుండా చేసేస్తాడు. ఏ ఎందులో లేకుండా, ఎందులో కాదు, అందరూ లేకుండా చేసేస్తాడు. అసలు తీసేసి వదులుతుంది. ఇలా మన సెల్లకు వైరస్ వచ్చినట్టే బాగే ఉంటుంది. లోపల చూస్తే అన్నీ తీస్తుంటాం, కానీ ఎక్కడికి దీన్ని లోడ్ అవ్వదు. అంటే మన శరీరంలో కూడా మెమరీ కార్డు ఉంటుంది, దాన్ని మొత్తం డిలీట్ చేసుకోవాలి. గురువు తప్ప మరొకటి ఉండకూడదు. అది సత్యం, ఇది సత్యం. జై సద్గురు మహారాజ్కి.